నాకేదన్నా జరిగితే ఏంది పరిస్థితి అని ఏ క్షణమన్నా మీరు భయపడినారా అన్న? లేకపోతే ధైర్యం?
నేను అసలు ఎప్పుడు భయపడలేదు. కాకపోతే ఒక్కసారి మాత్రం చాలా భయపడ్డాను, భయం వేసింది నాకు. నాకు పాప పుట్టగానే అమ్మాయి పుట్టింది. అమ్మాయి పుట్టుకొని చాలా ఫీల్ అయిపోయాను, అరే ఇప్పుడు మనకి ఏదైనా అయితే దాని పరిస్థితి ఏంటి ఇది ఇది అని. తర్వాత ఒక కొద్దిసేపటికి కొంచెం రియలైజ్ అయ్యాను. తర్వాత తనకి బాగాలేదు, ఏమంటే బాక్స్లో పెట్టి సునీత ఒక హాస్పిటల్లో ఉంది, తను ఒక హాస్పిటల్లో ఉంది. నేను వెళ్ళి చూసాను, దానికి మొత్తం నీడిల్స్ ఇక్కడ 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 3 4 పెట్టారు. అరే ఏంట్రా బాబు దీనికి నాకన్నా దారుణంగా నా పరిస్థితి వచ్చిందని చాలా ఫీల్ అయిపోయాను. ఆ అమ్మాయి బతకాలనుకున్నాను, బతికింది. స్టిల్ దానివల్ల నా లైఫ్ మొత్తం మారిపోయింది. తన కోసం ఇప్పటికీ స్టిల్ నేను ఏదైనా వర్క్ చేసినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా నా మొత్తం ఫోకస్ మొత్తం మా పాప మీదే ఉంటుంది. దానికోసమే అది నా లైఫ్లోకి వచ్చిన తర్వాతే నాకు చాలా మంచి జరిగింది. ఆపరేషన్ అనేది సక్సెస్ అయ్యింది. నేను కొన్ని ప్రాజెక్ట్స్ మళ్ళీ చేస్తున్నాను. దానివల్ల కేవలం మా పాప వల్లే అనుకుంటాను నేను.
ఇంటికి మహాలక్ష్మి వచ్చింది.
ఇంటికి వెళ్ళగానే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తుంది అని చూడగానే, డాడీ ఇది ఏమైనా తప్పు చేస్తే సారీ సారీ అని పదిసార్లు చెప్పి చాలా షార్ప్ ఉంటుంది అండ్ యాక్టివ్గా ఉంటుంది.
షార్ప్ ఉంటుంది. గెన్స్ గురించి చెప్పండి అన్న, ఎందుకు వాడిని అంతగానం కొడుతుంటారంట, వాడిని గిచ్చుతుంటారంట?
కొట్టడం కాదు, ఫ్రెండ్లీగా ఉంటాను, వాడతాను నేను. నాతో చాలా క్లోజ్గా ఉంటాడు.
అవును.
వాడికి ఫ్రెండ్స్ ఎక్కువ లేరు, ఇద్దరు ముగ్గురు ఉన్నారేమో, ఇద్దరు కూడా లేరు. జస్ట్ నేను ఒకడిని, వాళ్ళ చెల్లి, ఇంకో అబ్బాయి ఎవరు, జస్ట్ ఈ మధ్యలో పరిచయం అయ్యాడు అబ్బాయి.
ఆహా. అమ్మ గర్ల్స్ ఎవరు లేరు వాడికి ఫ్యాన్స్, ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఒక అమ్మాయి ఉండే స్కూల్లో, ఆ అమ్మాయి పేరు ఏదో ఉంది, ఒక అమ్మాయి ఉండే, నేను, కొంతమంది, ఎక్కువ మంది ఉండరు, మింగిలవాడు.
ఆహా.
నేను
ఎంత సిగ్గంటే వాడికి, అబ్బబ్బబ్బబ్బా.
కేవలం ఇప్పుడు వాడి కోసం నేను అపార్ట్మెంట్కి వచ్చేసాను.
ఆహా.
ఎందుకంటే మింగిల్ అవ్వట్లేదు ఎవరితోనే.
ఎవరితో?
మహా అంటే ఇద్దరు ముగ్గురితో, నూకరాజుతో, ఆసియాతో, వీళ్ళతో క్లోజ్గా ఉంటాడు తప్ప ఇంకా మిగిలిన వాళ్ళందరితో దూరం దూరంగా ఉంటాడు. మహా అంటే మా అమ్మతో, మా అత్తగారితో, వీళ్ళతో ఉంటాడు.
ఇప్పుడు కొంచెం ఇంకా మనకు గేటెడ్ కమ్యూనిటీకి వచ్చిండ్రు కాబట్టి అని చెప్పి
అవును, వాళ్ళ కోసం వచ్చాను, జస్ట్ కేవలం వాళ్ళ కోసం.
చూసిండ్రా. నేను అందుకే గేటెడ్ కమ్యూనిటీ గేటెడ్ కమ్యూనిటీ అని అంటా ఉంటాను అనమాట సీజన్లో కూడా.
లేదమ్మా మీ గంటారవి అదే బాగుంటుంది, ఆ ఏరియా కావాలనుకుంటాను నేను కూడా, కేవలం పిల్లల కోసమే.
పిల్లల కోసమే.
కానీ మీ పిల్లలు ఎంతమంది పెద్దోళ్ళు, మీ పిల్లలు ఆ బుడ్డోడు కోసం వెళ్ళాలేమో నువ్వు, అంటే సిరీస్లో, రియల్గా కాదు.
రియల్గా కాదు, సీరియస్లో. ఆ బుడ్డోడు అంటే మాటలు మాట్లాడేటి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు వాడి మాటలకు కూడా. కానీ ఓకే, మనం ఇటు నుంచి మళ్ళీ అటు వెళ్ళొద్దు,
ఓకే.
ఇక్కడనే ఉందాము అన్న. లైఫ్లో మనకు చాలామంది హెల్ప్ చేస్తూ ఉంటారు, చాలామంది మనకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఒక్కరి సపోర్ట్, ఒక్కరి హెల్ప్ వల్ల మన లైఫ్ చాలా వరకు చేంజ్ అయిపోయింది అనగానే టక్కున ఒకరి పేరు గుర్తుకొస్తూ ఉంటుంది. మీ లైఫ్లో అట్లాంటి ఎవరి పేరు చెప్తారు మీరు?
నా లైఫ్లో అయితే ఒక్కరి పేరు కదండి, చాలా పేర్లు వరుస పెట్టి చెప్పుకుంటూ పోతే ఈ ఒక గంట సరిపోదు.
అవును.
వాళ్ళందరి పేర్లు చెప్పాలి, ఒకరి పేరు కాదు. ఫస్ట్ నాగబాబు గారు స్పందించారు, తర్వాత రాకేష్, తర్వాత ఆర్పి, తర్వాత రోజా గారు, తర్వాత అభయ్ అన్న, తర్వాత ఇంకా జబర్దస్త్లో చాలామంది, నూకరాజు గారు, చాలామంది చాలామంది చాలా. నేను కొన్ని పేర్లు మిస్ అయ్యి ఉండొచ్చు, క్షమించండి, తక్కువ గుర్తు రావట్లేదు. జిట్టి హీరో కృష్ణ గారు.